ఆలోచిస్తున్నాము. ఇటీవలే మా మాజీ సైనికులు ఒక పది మంది పారా వాలంటీర్లుగా ట్రైనింగ్ తీసుకున్నారు. వాళ్ళు ఆయా జిల్లాలలో, ఆయా తాలూకాలలో బాలల హక్కుల మీద సర్వే చేసి ఇబ్బందుల్లో ఉన్న వారిని వాళ్ళను సంరక్షణ కేంద్రాలకు తరలించి వాళ్ళ హక్కులకు వాళ్ళ హక్కులు పొందే విధంగా సహాయపడగలరు అనుకుంటున్నాము. ఫ్యూచర్లో అతి త్వరలోనే ఒక బ్లడ్ డొనేషన్ క్యాంపు కూడా కండక్ట్ చేయాలనుకునే దీంట్లో ఉన్నాము. అలాగే ఈ క్యాంటీను, ఈ మిలిటరీ హాస్పిటలే కాకుండా మాజీ సైనికులు సైనిక వెల్ఫేర్ ఆఫీసు గుండా ఈ వాళ్ళను వ్యక్తపరచడానికి సమస్యల్ని కొంతమంది అన్ఎంప్లాయీస్ ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి కొప్పర్తి ఇండస్ట్రియల్ ఏరియాలో సెక్యూరిటీ గార్డుగా కానీ, సూపర్వైజర్గా కానీ, ఆఫీసర్లుగా కానీ అవకాశం కల్పించాలని చెప్పేసి కోరుకుంటున్నాము. యాక్చువల్గా మన దగ్గర ఉండే కొప్పర్తిలో అంతా నాన్ లోకల్స్ పనిచేస్తున్నారు. కనీసం ఫిఫ్టీ పర్సెంట్ లోకల్స్కి ఇవ్వాలని చెప్పేసి మేము మా సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాము.